కానీ ఈ వారంలో ఎలా ఉంది అని అంటే ప్రమాదాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ వారం జల ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ పిల్లలు ఎవరైనా సరే విహారయాత్రలు అని చెప్పి జలక్రీడలకని వెళతా అంటే మాత్రం దయచేసి వెళ్ళనివ్వకండి. వాగులు, వంకలు, అదేవిధంగా సముద్రములు, చెరువులు, కుంటలు ఎక్కడ కూడా పిల్లలు స్నానాలకి వెళ్ళకూడదు. ఈ వారము లోపల మృత్యుగండము అనేటువంటిది విహరిస్తుంది. కాబట్టి ఈ వారము లోపల ఎవ్వరు కూడా జలవిహారాలకు వెళ్ళకండి, వాటర్ ఫాల్స్ దగ్గరికి కూడా వెళ్ళకండి.
చీరాల్లో దురదృష్టకరమైన సంఘటనలు రెండు జరిగాయి. దీంట్లో ఒకటి మంగళగిరి నుంచి సరదాగా ఆదివారం అని చెప్పేసి స్వర్ణకారులు పనిచేసేటువంటి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ మీ అందరికీ తెలిసిందే, అందరూ చూస్తుండగానే నలుగురు వ్యక్తులు లోపలికి వెళ్ళడం జరిగింది. ఇద్దరిని కాపాడారు, ఇద్దరు చనిపోవడం జరిగింది. ఇవాళ చీరాల్లో మెరైన్ పోలీస్ స్టేషన్ లేదు. ఖచ్చితంగా మెరైన్ పోలీస్ స్టేషన్ చీరాలకు ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
కానీ ఈ వారంలో ఎలా ఉంది అని అంటే ప్రమాదాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ వారం జల ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీ పిల్లలు ఎవరైనా సరే విహారయాత్రలు అని చెప్పి జలక్రీడలకని వెళతా అంటే మాత్రం దయచేసి వెళ్ళనివ్వకండి. వాగులు, వంకలు, అదేవిధంగా సముద్రములు, చెరువులు, కుంటలు ఎక్కడ కూడా పిల్లలు స్నానాలకి వెళ్ళకూడదు. ఈ వారము లోపల మృత్యుగండము అనేటువంటిది విహరిస్తుంది. కాబట్టి ఈ వారము లోపల ఎవ్వరు కూడా జలవిహారాలకు వెళ్ళకండి, వాటర్ ఫాల్స్ దగ్గరికి కూడా వెళ్ళకండి.
చీరాల్లో దురదృష్టకరమైన సంఘటనలు రెండు జరిగాయి. దీంట్లో ఒకటి మంగళగిరి నుంచి సరదాగా ఆదివారం అని చెప్పేసి స్వర్ణకారులు పనిచేసేటువంటి వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. సో ఇక్కడ మీ అందరికీ తెలిసిందే, అందరూ చూస్తుండగానే నలుగురు వ్యక్తులు లోపలికి వెళ్ళడం జరిగింది. ఇద్దరిని కాపాడారు, ఇద్దరు చనిపోవడం జరిగింది. ఇవాళ చీరాల్లో మెరైన్ పోలీస్ స్టేషన్ లేదు. ఖచ్చితంగా మెరైన్ పోలీస్ స్టేషన్ చీరాలకు ఉండాల్సినటువంటి అవసరం ఉంది.